హాయ్ ఫ్రెండ్స్, నేను GOVIND building contractor. ఇప్పుడు ఈ ఇంటి బ్రిక్ వర్క్ మీకు చూపించాలని ఈ వీడియో స్టార్ట్ చేశాను. అయితే ఈ బ్రిక్ వర్క్ వచ్చేసి 1800 స్లాబ్ ఏరియాలో ఉంది. 1800 స్లాబ్ ఏరియాలో మనకి ఇదిగో మెయిన్ గుమ్మం ఇది. అయితే ఇది కిచెన్ నుంచి బయటకు వచ్చేటువంటి గుమ్మము, అది మన వాష్ ఏరియా. ఇంకా ఈ మెయిన్ గుమ్మం వచ్చేసి ఈశాన్య మూలలో పెట్టాము. ఈ పక్క నుంచి బాల్కనీ ఉంది. ఈ బాల్కనీలో నుంచి ఒకటి బయట సైడ్ బాత్రూమ్ అది. అయితే ఇగో గుమ్మంలో నుంచి వెళ్తున్నాం. హాల్ ఇది. హాల్లో ఫ్రెండ్స్ ఇగో చాలా చక్కగా 12 ఫీట్ల వెడల్పు, 23 ఫీట్లతో ఉంది. ఇది గంగముఖంలో ఉన్నటువంటి మెయిన్ గుమ్మం. ఈ గుమ్మం తర్వాత ఇంకో గుమ్మం ఇక్కడ మనకి మన ఈశాన్య మూల ఉన్నటువంటి ప్లేస్లో పెట్టుకుంటానికి ఒక ఖాళీ ప్లేస్ కూడా ఉంది. ఇక్కడ ఇగో పక్కకి చూసారు, అక్కడ మన కిటికీ ఉంది. హాల్లో కిటికీ ఇది 6 ఫీట్లు 5.5 ఫీటు. అక్కడ ముంగట వచ్చేసి మన కబోర్డ్ కోసం ఇది సోఫా సెట్లు ప్లేసు. ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు అర్థం కాకపోయినప్పటికి కూడా హాల్లో ఎక్కడ ఏ వస్తువు వస్తే బాగుంటుందో ఆలోచనతోటి ముందే ఒక ప్లాన్ తోటి ఈ యొక్క నిర్మాణం ప్రారంభిస్తూ వచ్చినాము. అయితే ఫ్రెండ్స్ ఇదిగో అక్కడ మనకి ఉన్నది కదా, అక్కడ టీవీ కబోర్డ్ వస్తుంది. అక్కడ హాలు కొంచెం పొడుగ్గా బాగుంది. మన డైనింగ్ ఏరియా, ఆ డైనింగ్లో ఏరియా కానీ కిటికీ ఒకటి పెట్టాము. 6 ఫీట్లు సైజు కిటికీ, 5.5 ఫీటు ఎత్తు తోటి అక్కడ కిటికీ ఒకటి. ఈ కిచెన్లోకి ఓపెన్ కిచెన్. ఇది పూజా మందిరం ఫ్రెండ్స్, పూజా మందిరం. పూజా మందిరంలో ఒకటి కిటికీ ఒకటి చిన్నది పెట్టాము, క్రాస్ కిటికీ. పూజా మందిరం చక్కగా 4-6 ఫీట్లు సైజు తోటి పూజా మందిరం కడుతూ వచ్చినాము. ఈ మొత్తం నిర్మాణం కూడా మనకి ఒక 6 రోజుల్లోనే డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాలు building పూర్తి చేస్తూ వచ్చినాం బ్రిక్ వర్క్. ఇది కిచెన్ ఫ్రెండ్స్. కిచెన్లో ఇక్కడ సెల్ఫ్లు వస్తాయి సైడ్కి. ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ వస్తుంది. కిచెన్ ప్లాట్ఫామ్ పక్కన దర్వాజా మన వాష్ ఏరియాకు బయటికి వెళ్తానికి. ఆడ ఫ్రిడ్జ్ పాయింట్. ఇక్కడ మనకి దీంట్లోంచి బయటికి వెళ్ళినట్టు వాష్ ఏరియాలో మనం బట్టలు పిండుకోవటానికి కానీ బాసనలకు కానీ ఇక్కడ సెల్ఫ్లు వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ కిచెన్ సెల్ఫ్లు ఇక్కడ వస్తాయి.
ఆ సెల్ఫ్లు వచ్చిన తర్వాత పక్కన కిటికీ, ఇక్కడ మనకి డైనింగ్, కిటికీ పక్కకే ఇటు డైనింగ్ వేద్దాం అనుకుంటున్నాం. అక్కడ డైనింగ్ సెల్ఫ్లు వస్తాయి అక్కడ ఆ ప్లేస్లో కరెక్ట్గా సెట్ అవుతుందని ఒక ఆలోచనతో పెట్టాం ఫ్రెండ్స్. హాలు కిచెన్లో నుంచి ఇట్లా హాల్లో నుంచి బయటకు వస్తాం. అయితే ఇక్కడ ఉంది కదా, మన లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్ డోరు, ఇక లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్, ఒక ప్రాసెస్ లాగా అక్కడ. ఈ చిల్డ్రన్ మాస్టర్ బెడ్రూమ్లోకి ఇట్లా వచ్చిన తర్వాత వెంటనే సైజు వచ్చేసి 16, ఇట్లా మనకి 14 దాకా ఉంది బెడ్రూమ్ సైజు. కిటికీ 6 ఫీట్లు. ఇది మనం అక్కడ సెల్ఫ్లు పోసుకుంటాం ఫ్రెండ్స్. మొత్తం ఆ జాగా మొత్తం ఆ గోడ మొత్తం సెల్ఫ్లు వస్తాయి, బెడ్రూమ్ సెల్ఫ్లు వచ్చేస్తాయి, చక్కగా కూర్చుంటాయి, ఇష్టం వచ్చినట్టు మనం పోసుకోవచ్చు. ఈ పక్క మనకి వచ్చేసి ఇంక రూమ్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, ఎంత చక్కగా ఉందో. ఇక్కడ కిటికీ ముంగటే మనకి బెడ్ వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ బాత్రూంలోకి వెళ్తానికి డ్రెస్సింగ్ రూమ్ లాగా చేసాము. ఒకటి డ్రెస్సింగ్ రూము 2 ఫీట్ల 9 ఇంచుల దర్వాజా లాగా ఓపెన్ పెట్టేసాం. లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ చూడండి. ఈ పక్క సెల్ఫ్లు వేసుకోవచ్చు డ్రెస్సింగ్ రూమ్లో. ఇక్కడ సెల్ఫ్లు వేసుకొని చక్కగా మనం స్నానం చేసినా కానీ బాత్రూంలో వచ్చిన వెంటనే ఇక్కడ ఆ సెల్ఫ్లో నుంచి మనం డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు. ఈ బాత్రూమ్ సైజు 8 ఫీట్లు, ఇట్లా వచ్చేసి 5 ఫీట్లు ఎల్లడుపు ఉంది. చాలా చక్కగా మనం బాత్రూమ్ వారికి మనం కట్టించడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో చూడండి. కిటికీ కూడా పెట్టాము అక్కడ పైన ఓపెన్, పైన లోరుపు లేదు, దీంట్లో లోరుపు వేయలేదు, మంచిగా ఉండదని. అయితే ఇట్లా ఉందో ఫ్రెండ్స్ చూడండి. ఇది చక్కగా ఒక ఆలోచనతోటి నిర్మాణం చేస్తూ వచ్చినాము. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయిన తర్వాత కొంచెం ఇట్లా మనం లెఫ్ట్ తిరిగినట్లయితే కిటికీ పెట్టాము ఒక బెడ్రూమ్లో. 5 ఫీట్ల ఎత్తు, 5 ఫీట్లు ఎలడుపు, 5.5 ఫీట్లు ఎత్తు ఉంది. ఇటు సైడ్ సెల్ఫ్లు పోద్దాం అనుకుంటున్నాం. బాల్కనీ మేము జరిపి కట్టాం ఫ్రెండ్స్ కొద్దిగా. అయితే దీన్ని వాటర్ ప్రూఫింగ్ తోటి ప్లాస్టింగ్ చేయాలని అనుకుంటున్నాం, చేస్తాము, చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. జాగా అనేది వేస్ట్ కాకుండా తీసుకుంటున్నాం. ఇది డ్రెస్సింగ్ రూమ్ లాగా చిల్డ్రన్ బెడ్రూమ్లో నుంచి డ్రెస్సింగ్ రూమ్లోకి వచ్చేసి బాత్రూంలోకి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇది ఇలాగా ప్లాన్ చేస్తూ వచ్చినాం ఫ్రెండ్స్. ఇంటి ఓనర్ మనల్ని కొంచెం నమ్మాడు. అయితే మేస్త్రి చెప్పినట్టుగానే ఒక ఆలోచనతోటి చక్కగా ప్లాన్ చేసుకుంటూ వచ్చింది. బాల్కనీ ఉంది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్కి వెనక సైడ్ బాల్కనీ ఇది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా చక్కగా ఉంది ఫ్రెండ్స్. ఇట్లా బయటికి రావచ్చు, చిన్న ప్రాసెస్గా. ఇటు రెండు గుమ్మాలు ఎదురుగా ఉంటాయి. ఇక హాల్లోకి వచ్చిన తర్వాత బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే అట్లా మెయిన్ గుమ్మం కనిపిస్తూ ఉంటుంది.